రాత్రి తమ్ముడు వచ్చి సాక్ష్యం చెప్పాడు. బాబు గురించి సాక్ష్యం చెప్తానన్నాను, చెప్పమన్నాను. నా కొడుకు 9th class 10thకి వెళ్ళాడు. స్కూల్ వాళ్ళు పిలిచి ఇటు చదవడు, వేస్ట్, పాస్ అవ్వడు, ఫెయిల్ అవుతాడు, తీసేయమన్నారు, వేరే స్కూల్ వేసుకోమన్నారు. వద్దండి ఉంచండి అన్నాను. పాస్ అవుతాడు, ప్రేయర్ చేస్తాను. ఏ ప్రేయర్లు ఏమైనా నడవు, మీరు తీసేయండి, మేము బాగా మెరిట్స్ని తీసుకుంటున్నాం అన్నారంట. లేదు మేము ప్రేయర్ చేస్తాం, మా పాస్టర్ గారు ప్రేయర్ చేస్తాను, పాస్ అవుతాడు మావాడు, ఫెయిల్ అయినా పర్లేదు ఉంచమన్నారంట. లేదు లేదు అన్నారంట. ఉంచండి అని బలవంతం చెప్తే ఈయన బాధపడలేక కొడుకుని ఆ స్కూల్లో ఉంచారు. రాత్రి చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? అయ్యా 10thలోకి వచ్చాడు, ఇది పరిస్థితి, వాడి పరిస్థితి, ప్రేయర్ చేస్తారు సార్ మీరు. ఇప్పుడు ఏంటి అన్న, ఇప్పుడు వీడు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతున్నాడంటే టాపర్ అయిపోయాడంటే అందరినీ ఈయన చూసి చదవమంటున్నాడు టీచర్ అన్నాడు. అవునా?
అవును.
నా కొడుకు ఎగ్జాంపుల్ అయిపోయాడు అన్నాడు. కొద్ది రోజుల్లో కృప తెరిస్తే అంతే.
ఆమేన్.
గట్టిగా ఇంకోటి చెప్పాడు ఆయన. ఏంటన్నా బ్రదర్, డాడీ అంటున్నాను ఆయన, డాడీ కరోనా టైంలో మా కంపెనీ చాలామంది తీసేసింది, నన్ను కూడా తీసేసి లిస్టులో పెట్టారు, లేదా హాఫ్ శాలరీ చేస్తావా అన్నారు. అదేంటండి అన్నాను. అంతే ఇప్పుడే మాట్లాడొద్దన్నారు. ప్రేయర్ చేసుకున్నా, మీకు వచ్చి అడిగా, స్పాన్సర్ చేసి ప్రేయర్ చేయమన్నా చేశారు. ఎవరు జాబ్ పోయినా మీ జాబ్ పోదు, అలాగే ఉంటుంది వెళ్ళిపోండి అన్నారు. ఆ మాట తీసుకుని వెళ్ళిపోయే విశ్వాసంతో నా జాబ్ పోదని, నా జాబ్ పోవాలా, నన్ను తీసేస్తాను వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళిపోయారండి. ఆయన జాబ్ పోవాలా, ఇంక్రిమెంట్ ఇచ్చారా?
ఇంక్రిమెంట్ ఇచ్చారు.
ఇంక్రిమెంట్ ఇచ్చి మరి జాబ్ ఉంచారట. కృప దొరికితే నీకు పోదు ఏ తెగులు నీ గుడారము. నీ పక్కన 1000 మంది పడినా 10,000 మంది ఉద్యోగం పోవాలని కోరుకోవట్లా, పోయినా నీ బెడ్ పక్కన ఉన్నవాడు సేమ్ వ్యాధితో ఎగిరెగిరి చచ్చిపోయినా నువ్వు సావు. పక్కోళ్ళు ప్రాజెక్ట్ ఫెయిల్ అయినా నీది ఫెయిల్ అవ్వదు, నువ్వు సక్సెస్ అవుతావు. దేవుడి సాక్ష్యాన్ని దీవించునుగాక.
ఆమేన్.